ఓం హ్రీంకారాసన గర్భితానలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరగళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం విజయవాడ కనకదుర్గా దేవతాయే నమః. శ్రీ దుర్గామల్లేశ్వర దేవతాభ్యో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఇప్పుడు మనము ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి జాతకాలు ఎలా ఉండబోతున్నాయి, పూర్వజన్మ పాపపు కర్మలు శుభకర్మలు ఈ మొత్తం ఈ సంవత్సరం అంతం కూడా ఆ అంతం వరకు కూడా ఏ విధంగా మనకి పరిణమించబోతున్నాయి, అలాగే అదృష్ట యోగాలు ఎలా యాక్టివేట్ అవుతాయి, అదృష్ట యోగాలు ఉంటాయి కానీ యాక్టివేట్ ఎలా అవ్వాలి, ఇలాంటివి. అలాగే ధన సంపాదన, చాలా పేదరికంలో ఉన్నామండి మేము, అప్పుల బాధలో ఉన్నామండి, అసలు ధన సంపాదన రావట్లేదండి అంటే ధనాన్ని ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలి. అందరూ కూడా ఇప్పుడు యూనివర్స్ యూనివర్స్కి చెప్పుకో అంటున్నారు కదా, యూనివర్స్కి చెప్పుకుంటే మేనిఫెస్ట్ అవుద్ది అని. అలా నువ్వు విశ్వం నుంచి నువ్వు ఎలా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి ఎనర్జీని, ఇవన్నీ కూడా సశాస్త్రీయంగా సహేతుకంగా మనము ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. నేను మీ ముల్లపూడి ప్రొఫెసర్ డాక్టర్ సత్యనారాయణ మూర్తిని. మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మొట్టమొదటగా మనకున్నటువంటి గ్రహ స్థితి గతులు చూద్దాం మనము. శని వక్రించి మీనరాశిలో ఉన్నాడు, రాహువేమో కుంభరాశిలో ఉన్నాడు. ఆ తర్వాత ఈ యొక్క కేతువు నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు సింహరాశిలో ఉంటాడు. ఆ తదనంతరం మనకి కర్కాటక రాశిలోకి వస్తాడు. గురుడు రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున రాశిలో ఉండి ఆ తదనంతరం మనకి ఈ యొక్క రాశిలోకి పరిణమిస్తాడు, కర్కాటక రాశిలోకి. అలాగే ఇప్పుడున్నటువంటి గ్రహ పరిస్థితుల రీత్యా మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పన్నెండు రాశుల వారికి ఒక్కొక్క రకంగా మనకి అదృష్ట యోగం కలుగుతుంది. ఈ యొక్క మీనరాశిలో కుంభరాశి వారికి, మేషరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది. మనము పూర్వజన్మ కర్మలు అనేటటువంటివి ఆ ఎప్పుడో జరిగినవి ఇప్పుడు మన మీద అటాక్ చేస్తాయి ఏంటండి అని అంటాం. ఎప్పుడో ఒక మూడు నెలల క్రితం, సంవత్సరం క్రితం, రెండు సంవత్సరాల క్రితం చేసినటువంటి దొంగతనాలు కానీ మర్డర్లు కానీ పోలీసు వాళ్ళు లేట్ అయినా కానీ ఏ విధంగా అయితే పట్టుకుంటారో ఆ విధంగా గ్రహాలు కూడా మనకి తప్పకుండా. చిత్రగుప్తుడు, చిత్రగుప్తుడు అంటే ఏంటండి? బ్లాక్ బాక్స్, అందులో చిత్రము గుప్తంగా అంటే సీక్రెట్గా మన మనసులో ఉండి రాస్తాడనమాట. అంటే అక్కడ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పండితులు, ఏమని, యముడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ డిస్కషన్స్ ఏమి ఉండవండి. ఇంకా మనం మన యొక్క మనస్సు పొరల్లో జరిగినటువంటి మనం చేసినటువంటి పాప కర్మలు, మంచి పనులు, చెడ్డ పనులు ఇవన్నీ కూడా అక్కడ బ్లాక్ బాక్స్లో మన ఆత్మసాక్షి లోపల ఉన్నటువంటి ఆత్మ చెప్తా ఉంటది. మనం ఏం పని చేసాము, ఏం పని చేయాలి అనే ఆలోచనతో సహా. అందుకే మనసా వాచ కర్మణ శుద్ధి అయి ఉండాలంటారు. అవన్నీ కూడా బాక్స్లో మనకి నమోదైపోయి ఉంటాయంట. చిత్రగుప్తుడు బ్లాక్ బాక్స్ లాంటి వాడు. అది తీసుకెళ్ళి తర్వాత మనం శరీర త్యాగం చేసిన తర్వాత తే ప్రయాంతి, లాస్ట్లో శంకరాచార్యులు వారు చెప్తారు తే ప్రయాంతి, లాస్ట్లో ఆఖరిగా వెళ్ళిన తర్వాత ఇక అది ప్లే చేస్తారనమాట. అక్కడితో మనకు అర్థమైపోద్ది ఏ ఏ పొరపాట్లకి, ఏ ఏ తప్పులకి ఏ ఏ శిక్షలు అనేటటువంటిది గరుడ పురాణం నిర్వచించింది. కాబట్టి గరుడ పురాణంలో చెప్పిన దాన్ని బట్టే మనకి ఈ పాపాలకి ఈ శిక్ష అని అంటాం. ఆ కొంతమంది చెప్తుంటే ఏ అంతా సొల్లు చెప్తున్నావు అది ఇది అనేటటువంటి వాళ్ళకు కూడా ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. ఎందువల్లంటే మంత్రత్యాగి భవేన్ దరిద్రత గురుత్యాగి భవేన్ మృత్యు అన్నారు. అంటే మంత్రాన్ని వదిలేస్తే కేవలం నువ్వు దరిద్రుడివే అవుతావు. కానీ గురువుని నిందించిన, గురువుని వదిలేసిన నువ్వు మృత్యువు గ్యారంటీ అని క్లియర్గా శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మనందరం కూడా ఏం చేయాలండి అంటే మనము మన చేతిలో, స్వామి వివేకానందుల వారు చెప్తారు, every one is the master of his fate అని. మన భవిష్యత్తుకి మనమే మూలకర్తలం. మంచిగా కావాలి అనుకుంటే మనం మంచిగా చేసుకోవాలి ఈ జన్మలో. నెక్స్ట్ జన్మలో అయినా మంచి రావాలి అనుకుంటే ఆగామి కర్మ, ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, ఇలాగా అనేక రకాలైనటువంటి కర్మలు ఉంటాయి, క్యుములేటివ్ కర్మలు. ఆ కర్మలను బట్టే జరుగుతాయి. కాబట్టి ధనయోగం రావాలంటే అందరూ ఏం చేస్తారంటే, ఏమండి నాకు ధనయోగం పని చేస్తున్నానండి కానీ నాకు కలిసి రావట్లేదండి అని అంటారు. అది వాస్తవం. అది యాక్టివేట్ అవ్వాలి. సెల్ ఫోన్ ఏ విధంగా అయితే ప్రతిరోజు ఛార్జ్ చేసుకుంటారో, మీరు రీఛార్జ్ కూపన్ అయిపోగానే రీఛార్జింగ్ ఎలా చేసుకుంటారో, ఇవన్నీ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. లా ఆఫ్ క్రియేషన్ సేమ్ ఉంటుంది. అణువులో ఎలా ఉందో బ్రహ్మాండంలో బయట, బ్రహ్మాండం అంటే విశ్వంలో ఎలా ఉంటుందో, మనకి చిన్న అణువు అనేటువంటి మన బాడీలో ఎలా అయితే సూర్యచంద్రులు ఎన్ని తిరుగుతున్నాయో అలాగే ఈ activation of charges, activation of cells ఇవన్నీ కూడా జరగడం ఖాయం అనమాట. కాబట్టి ధనయోగాలు మనం పుట్టించుకోవచ్చు. అలాగే ఆ అప్పుల బాధలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ అప్పుల బాధ నుంచి మనం బయటపడవచ్చు. కాకపోతే దాని మార్గం చూపించే వాళ్ళు ఉండాలి కదా. ఉద్యోగం రావట్లేదండి, ఉద్యోగం రాకపోతే ఏం చేయాలి, నాకు ఉద్యోగం రావట్లేదు ఉద్యోగం రావట్లేదు అని ఇంట్లో బాధపడుతూ కూర్చుంటే రాదు. మనం మనం చేసినటువంటి గుడ్ కర్మ మనకు పుష్ చేస్తుంది, ముందుకు తోస్తుంది. వెళ్ళి ఎవరినైనా కలువు అని మంచి వాళ్ళని పరిచయం చేస్తుంది. ఆ మంచోళ్ళు వెళ్ళి మిగతా మంచి వాళ్ళని పరిచయం చేస్తూ ఉంటారు. అప్పుడు ఎక్కడో ఒక చోట వర్కౌట్ అవుద్ది. అలా కాకుండా చెడు కర్మ కూడా ఇక్కడ బ్యాడ్ కర్మ కూడా వెంటనే వస్తుంది. బ్యాడ్ కర్మ అంటే చెడ్డ వాళ్ళని కూడా పంపుద్ది. నీకు చెడ్డవాడు ఏం చేస్తాడు, నీకు కోట్ల రూపాయలు వస్తుంది, R P business number two business అని చూపిస్తాడు. మంచోడేమో నీకు పది రూపాయలే వస్తుంది నాయన, నీకు చాలా తక్కువ వస్తుంది, పదివేలే వస్తుంది నెలకని చూపిస్తాడు. మనం మంచివాళ్ళ చెప్పిన ప్రకారమే వెళ్ళాలి. ఈ రిస్క్ ఉంది కదా అని చెప్పేసి చెడ్డ వాళ్ళకి వెళ్తే పోలీసులు పట్టుకుంటారు, లోనేస్తారు. ఈ విధంగా పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు చాలా వాళ్ళు ఏమనుకుంటారంటే మేము కబ్జాలు చేసాము, మేము చాలా గొప్పవాళ్ళం, మేము మామూలు మనుషుల డబ్బు దొబ్బేసాం అనుకుంటారు. కానీ వాళ్ళకి చచ్చిపోయేటప్పుడు పక్షవాతం మీరు చూసుకోండి. వాళ్ళతో ఇప్పుడు పెద్ద రౌడీలుగా చలామణి అయినటువంటి ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు, ఎమ్మెల్యే కంటెస్టెంట్స్గా చేసిన వాళ్ళంతా కూడా కుక్క చావు చచ్చిపోయారు. వాళ్ళంతా పారాలసిస్లు వచ్చి బెడ్ మీద లాస్ట్ ఆరేసి నెలలు. ఇవి ప్రవచనకారులు జ్యోతిష్కులు చెప్పరు, ఎందుకంటే ఏ వాళ్ళ రాజకీయ నాయకులు కదా, వాళ్ళతో మనకేంటని. వాళ్ళు రాజకీయ నాయకులు వీళ్ళనైనా లేకపోతే మంత్రులైనా సీఎంలైనా ఎవరైనా మనిషి యమధర్మరాజు ముందు సేమ్ అన్నమాట. అందువలన మనం చాలా ధర్మంగా న్యాయంగా మనం ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే మనం సక్సెస్ అనేటటువంటిది మనం చూడగలుగుతాం. కాబట్టి మనం ఏం చేయాలండి అని అంటే ఈ యొక్క రాశి వారంతా కూడా మనము పన్నెండు రాశుల వారు కూడా ఆ దేవతా వృక్షాలను మనకు ఉన్నాయండి. మారేడు చెట్టు, నేరేడు చెట్టు, జువ్వి చెట్టు, జమ్మి చెట్టు, ఆ తర్వాత ఈ యొక్క ఆ దత్తాత్రేయుడు మనకి ఇచ్చినటువంటి మేడి చెట్టు, ఇవన్నీ ఉంటాయి. అరవై నాలుగు యోగిని గణాలు ఇవన్నీ ఉంటాయి. వాటిని పూజ చేసుకోవడం, వాటికి ప్రదక్షిణాలు చేసుకోవడం, వీటి ద్వారా మనం ఏం చేస్తామండి అంటే మనకి ఆ కర్మలన్నీ కూడా తొలగిపోయి చక్కగా మంచి కర్మలు, మంచి అదృష్టాలు ఇవన్నీ వస్తాయి. అదే పనిగా మనము ఆ పూజలే చేసుకుంటా ఉంటామండి, కుంకుమ వేసి పసుపులేసి, లేదా మంత్రాలు ఇచ్చారండి మంత్ర జప అనుష్ఠానాలు చేసుకుంటామండి. మేము ఎవరికి కూడా దాన ధర్మాలు చేయమండి, లేకపోతే మేము ఎవరికి కూడా మంచి పనులు చేయమండి అని అనుకునేటటువంటి వాళ్ళకి మంత్రాలన్నీ కూడా సిద్ధించవు. కాబట్టి ఇక్కడ కావాల్సింది ఒకటే, ఏమిటంటే నీకు ఎవరితో పని ఉంది? ధనలక్ష్మితో పని ఉంది. నువ్వు ఒక పర్సన్ కలుస్తున్నావు అండి, పర్సన్ కలుస్తున్నప్పుడు నీకు అపాయింట్మెంట్ కోసం నెంబర్ పెడతాం. దేనికి పెడతాం? నీకు పని ఉంటే నీ కర్మను ఎలా తప్పించుకోవాలి అన్నదానికి అపాయింట్మెంట్ కోసం పెడతాం. అలా చేస్తేనే వస్తుంది మనకి. అలాగే ఆ మనకే సలహాలు ఇవ్వాలని ఫోన్ చేసే వాళ్ళకి రెండోసారి రానిస్తాం, మనం రానివ్వం కదా. కాబట్టి అలాగే యముడు కూడా అంతే అనమాట. లా ఆఫ్ క్రియేషన్ క్రియేట్ చేశారు, దాని ప్రకారం మనం ముందుకెళ్తే ఇవన్నీ యాక్టివేట్ అవుతాయి. ఏ విధంగా ధనయోగం రావాలి, ఏ విధంగా అయితే దరిద్ర యోగాలు ఇవన్నీ కూడా పోవాలి, ఇవన్నీ కూడా మేము చెబుతాం సిన్సియర్గా సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళకి. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనందరం కూడా అమెరికన్ టెక్నాలజీని ఉపయోగించి నాసా రిపోర్ట్స్ను ఆధారంగా తీసుకొని చేసుకొని యాంగులర్ మొమెంటంలు, వెలాసిటీ ఆఫ్ the planets ఇలాంటి మోడర్న్ కాన్సెప్ట్స్ని ఫిజిక్స్లో తీసుకొని మనము మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని బ్లెండ్ చేస్తూ మనము చెప్పేటటువంటి ఈ జ్యోతిక జ్యోతిష విశ్లేషణలో మీకు ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి, ఎప్పుడు మీకు వివాహాల ఎప్పుడు విడాకులు అవుతాయి, ఎప్పుడు మీ ఉద్యోగాలు వస్తాయి, ఎప్పుడు మీరు యాక్సిడెంట్లు అవుతాయి, ఇలాంటి సంపూర్ణ జాతకం మీరు తెలుసుకోవచ్చు. ఇది రాశి ఫలాలు కాబట్టి కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్తాం. అలాంటి వాళ్ళ కోసం ఈ ఛానల్ ఓనర్లు అయినటువంటి వేణు, దత్తాత్రేయ, మౌర్య, మౌళి, తర్వాత ఈ యొక్క దీపు స్టార్, తర్వాత మావాడు పార్థు, వీళ్ళందరూ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో ప్రజలకు ఎక్కువ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో మీకు వెసులుబాటుని కలిగిస్తున్నారు. అటువంటి వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయొచ్చు, మేము బ్రహ్మాండంగా చెప్తాం మీకు ఎంతో ప్రేమతో. ఇకపోతే మీరు ఏం చేయాలంటే ఈ ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఎలా పనిచేస్తాయో ఈ వీడియోలో చెప్తాం మనం. వృశ్చిక రాశి, ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మనకి అర్ధాష్టమ రాహు నడుస్తున్నాడు, మరి పంచమ శని నడుస్తున్నాడు, ఆ తర్వాత అష్టమ శని గురుగ్రహం నడుస్తుంది. అందువలన ఏమండి మరి వృశ్చిక రాశికి అస్సలు బాగుండలేదండి, మరి మాకు రాజకీయ నాయకులు గెలుస్తారండి అనేటటువంటి వాళ్ళకి యువ కిషోరం, యువ కిరీటి, యువ సార్వభౌముడైనటువంటి నవీన్ యాదవ్, మన చిన్న శ్రీశైలం అన్న వాళ్ళ కొడుకు, మరి జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజలంతా కలిపి గెలిపించుకున్నారు. మరి గెలిచాడా లేదా? బాగాలేకపోయినా సరే దున్నుకుంటూ వచ్చేసాడు. ఎందువలన డిసెంబర్ ఐదవ తేదీ వరకు గురుగ్రహం బాగుంది అక్కడ, గురుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. కాబట్టి అటువంటి మళ్ళీ లక్కీ ఛాన్స్ ఈ వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా ఎప్పటి నుంచి వస్తుందంటే మనకి ఈ యొక్క ఏం మారాలి, గురు మారాలి. రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి మిథున రాశిలో ఉన్నటువంటి గురుడు కర్కాటక రాశిలోకి రావడం జరుగుతుంది. దాని ద్వారా మనకు అన్ని లాభాలే, ఇక వద్దంటే లాభాలు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి కాస్త డిసెంబర్ ఐదు తర్వాత చాలా మందికి కాస్త ఉన్నటువంటి పరిచయాలు నిలబెట్టుకోవడం రావట్లేదు. అండ్ వాళ్ళంతా కూడా వాళ్ళ సొంత తెలివితేటలతో బిహేవ్ చేయడము, ఈ రాహు అంతా కూడా కన్ఫ్యూజన్స్లో ఉంచడము ఇలాంటివి జరుగుతున్నాయి. ప్రేమించినటువంటి వ్యక్తులను వదిలేసి మళ్ళీ కొత్త ప్రేమికులను చూసుకుంటున్నారు. ఎందువలనంటే వీళ్ళ వల్ల లాభాలు లేవని వీళ్ళకి వీళ్ళే ఊహించేసుకుని అవతల వాళ్ళు ఆ పాపం మంచిగా ఉన్నప్పటికీ కూడా. కాబట్టి ఇలాగా కొంచెం బ్రెయిన్లెస్ పనులు అనేటటువంటిది ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఈ సంవత్సరంలో చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మనకి కేతు గ్రహము కేంద్ర స్థితిగతుడై మనకి నవంబర్ ఇరవై ఐదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం దాకా ఉంటున్నాడు. అప్పుడు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి. చేపల రొయ్యల చెరువులు నడుస్తున్నటువంటి వాళ్ళు, పౌల్ట్రీస్, హ్యాచరీస్, పశు సంపద, పాడి మీద ఆధారపడినటువంటి వాళ్ళు, వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు ఇవన్నీ కూడా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా ఎక్కువ మనం సాధన చేసుకోవాలి, మంత్రజపం చేసుకోవాలి, ఆ తర్వాత ఏదో ఒక మంత్రశక్తులు సంపాదించాలి, అప్పుడు మనం ఈ సమస్యల నుంచి బయటకు వస్తాము అనేటటువంటి ధోరణిలో వీళ్ళు వెళ్తారు. అయితే కొంచెం మితిమీరినటువంటి అతి విశ్వాసాన్ని ఈ రాహుగ్రహం ఇవ్వడం ద్వారా వాళ్ళు రూట్ తప్పేటటువంటి ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే సరైనటువంటి దిశానిర్దేశం చేసేటటువంటి గురువుల పర్యవేక్షణలో ఆధ్యాత్మిక సాధన అనేటటువంటిది మనం చెయ్యాలన్నమాట. అలా చేయకపోతే కొంచెం దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి యూట్యూబ్ ఛానల్స్, మీడియా రంగము, ఆ తర్వాత సినీ రంగములో ఇవన్నీ కూడా ఆ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి చాలా బాగుంటుంది. కాబట్టి వీళ్ళు కూడా చాలా క్యాలిక్యులేటెడ్గా ఎవరితో పడితే వాళ్ళతో అన్నట్టు కాకుండా జాగ్రత్త క్యాలిక్యులేటెడ్గా వెళ్ళడం ద్వారా మనకి సక్సెస్ అనేటటువంటిది మనకి అందుబాటులో ఉంటుంది. అలాగే మీ పేరు మీద ఉన్నటువంటి షేర్లు కానీ ల్యాండ్స్ కానీ అవన్నీ కూడా రేట్లు పెరగడానికి మంచి అవకాశాలు అధికంగా మనకి కనబడుతున్నాయి. అలాగే గృహధర్మాలు వీళ్ళు పాటించడంలో మనకి బాధ్యతలు అనేటటువంటివి వీళ్ళు తీసుకుంటారు. అయితే బంధువులతో కనుక ఎక్కువగా మూవ్ అయినా లేకపోతే కొంచెం చనువు తీసుకుని మన వాళ్ళే కదా అని మీరు మంచి సలహాలు ఇస్తున్నప్పటికీ కూడా అవతల వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మీకు వాళ్ళు రివర్స్ గేర్లో మిమ్మల్ని అర్థం చేసుకోవడం ద్వారా రిలేషన్స్ అనేటటువంటి ఫీబుల్గా ఉండి అవి పాడవడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల పరిహారాలు ఏం చేసుకోవాలంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారు రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్తువుల్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. అలాగే శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి ఉదయం ఎనిమిది ఐదు దాటిన తర్వాత మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. రావి చెట్టు చుట్టూ కొట్టు కూడా శనివారం నాడు చేయాలి. గురువారం నాడు ఓం దత్తాత్రేయాయ నమః అంటూ ఈ యొక్క మేడి చెట్టు ప్రదక్షిణాలు చేయడం, ఆ తర్వాత గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారి యొక్క గురు చరిత్ర పారాయణ చేసుకోవడం, గాణగాపురం గ్రామాన్ని విజిట్ చేయడము, ఇలాంటివన్నీ కూడా చేయడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి ఈ సంవత్సరంలో. చాలా బాగుంటుందన్నమాట. కాబట్టి కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. శుభమస్తు.